వాళ్ళు హైప్ అవుతారని చెప్పేసి ఒక నిజమేనా
మాట్లాడదురా.
ఉంది కదా, ఉంది కదా ఆ పాయింట్ నేను చెప్తాను, దానికి ఆన్సర్ నేను చెప్తాను.
కాదా?
ఎవరినైనా ఏదైనా తొక్కాలి అనుకుంటే నువ్వు తొక్కొచ్చు, కానీ తొక్కే విధానంలో కూడా పైకి వచ్చే వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే that is రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్. నిజంగా ఆ నిజంగా ఆ మాటలకి, ఆ దెబ్బలకి, ఆ విధానాలకి ఇంకో మనిషి అయితే బిగ్ బాస్ హౌస్లో ఉండడు భయ్యా.
భయ ఫస్ట్ లో ప్రశాంత్ నెగిటివ్ చేశారు కదా, దానికి మీరేమంటారు?
ఎటం చేశారు కదా, ఆయన ఎక్కడైనా బాధపడ్డాడా భయ్యా?
బాధ నీ వల్ల ఏడ్చాడు కూడా.
ఇప్పుడు నిన్నేమన్నా ఒక గట్టిగా మాట అంటే ఏడుస్తావు, ఆ ఏడుపు కాదు, నేను బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోతా బయటికి, నన్ను ఇంటికి పంపించేయండి అని ఎక్కడైనా అన్ని కెమెరాల ముందు ఎక్కడైనా అంటాం చూసారా మీరు?
అంటే ప్రశాంత్ సింపతి పర్సన్ అంట కదా.
సరే భయ్యా, సరే. ఇప్పుడు రైతు బిడ్డ యాక్టింగ్ చేశారని చాలా మంది అంటున్నారు. ఎంత పెద్ద యాక్టర్, ఎంత పెద్ద తోపు యాక్టర్ అయినా సరే పది రోజులు లేదా నెల, రెండు నెల యాక్టింగ్ చేయగలరు, రెండు నెల చేయగలరు, అర్థమైందా?
నేను యాక్టింగ్ అయినట్లా యాక్టింగ్ అయినట్లా యాక్టింగ్ అయినట్లే సింపతి సింపతి అంటున్నా.
వంద రోజులు యాక్టింగ్ చేయడు. సింపతితో ఓట్లు అసలు పర్లేదు భయ్యా, సింపతితో ఒక రైతు బిడ్డ భయ్యా, కామన్ మ్యాన్ భయ్యా.
మరి ఎలా పడి ఇప్పుడు
ఇప్పుడు నువ్వు కెమెరా పట్టుకున్నావు, కెమెరా పట్టుకున్నావు, రేపు నువ్వు రేపు వెళ్తావు, నువ్వు రేపు వెళ్తావు, నీ గురించి మేము వీడియోలు చేస్తాం ఒక కామన్ మ్యాన్ గా. అలాగే వీడియోలు చేసాం, అలాగే ఇప్పుడు కప్పు తీసుకుని బయటకు వస్తున్నాడు. That is రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్. అది బాస్ వెళ్ళాలని అవసరం లేదు భయ్యా, అర్థమైందా?
అంటే అంటే పల్లవి ప్రశాంత్ నీకు కూడా ఇస్తాడా?
అర్థమైందా? నాకు నాకు బిగ్ బాస్ లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు.
నువ్వు కూడా రైతు బిడ్డనా భయ్యా? నువ్వు కూడా రైతు బిడ్డ?
నేను భయ్యా ఇక్కడ ఉంది కూడా ప్రతి ఒక్క మనిషి కూడా ఒక రైతు కుటుంబానికి చెందిన ఆయనే. అలా మనిషిలోంచి రాపోయినా నేను చెప్తా,
ఓకే, అంటే నీకు కూడా ఇస్తాడా బ్రో? నీకు కూడా రూపాయి ఇస్తాడా?
అర్థం కాల
నీకు కూడా పైసలు ఇస్తాడా అంటున్నా.
భయ్యా. చనిపోయిన చనిపోయిన రైతు కుటుంబాలకి ఇచ్చాడంటే నాకు ఇచ్చినట్టే, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చినట్టే.
అంటే మీ
భయ్యా భయ నీకేం ప్రాబ్లమ్స్ లేవా?
అదే అంటున్నా.
ఇక్కడ పుట్టిన ప్రతి మనిషికి ప్రాబ్లం ఉంటాయి భయ్యా.
అదే మరి నువ్వు అడగవా అంటున్నా.
భయ్యా పుట్టిన పుట్టిన ప్రతి మనిషికి ప్రాబ్లం ఉంటాయి.
భయ్యా ఒక లక్ష రూపాయలు ఒక లక్ష రూపాయలు అడగొచ్చు కదా.
ఇప్పుడు నీ దగ్గర రెండు లక్షలు ఉంటాయి, నీ దగ్గర రెండు లక్షలు ఉంటాయి, బైక్ కొనుక్కోవాలనుకుంటా కానీ ఇంకోటికి సాయం చేయాలని నీ మనసాక్షి ఉంటుందా? ఉండదు. కానీ అన్ని అన్ని లక్షలు వచ్చినా సరే పక్కనోడికి సాయం చేయాలి అని మాట వచ్చింది చూసావా, అదే అదే రైతు బిడ్డ, రైతు బిడ్డ, అదే రైతు బిడ్డ, అదే రైతు బిడ్డ అంటే అది.
అంటే నీకు లక్ష రూపాయలు ఇస్తారంట, ప్రమోషన్ చేస్తున్నావు బాగా భయ పల్లవి ప్రశాంత్ గురించి.
ఒక రైతు చనిపోయాడంటే రైతులందరూ కూడా పరిగెత్తుకుని అక్కడికి వెళ్తాం జరిగింది.
ఓకే, అంటే దానికంటూ ఏమైనా అప్లికేషన్ పెట్టుకోవాలంటావా?
అండ్ తెలియని తెలియపోని పక్కన పెట్టి సెకండరీ అప్లికేషన్ గిప్లికేషన్ ఒకరికి మనిషికి సాయం చేయాలంటే ఒక
ఏమన్నా ఈ స్కీమ్ ని ఈ స్కీమ్ ని ఏమన్నా గవర్నమెంట్ లో ఇంప్లిమెంట్ చేస్తారంటావా?
అలా ఏం చేయరు భయ్యా. మన రైతు బిడ్డ మాత్రమే అక్కడికి వెళ్ళి చనిపోయిన రైతు కుటుంబాలు ఎంతమంది ఉన్నాయో ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలిసి ఇంత ఇంత అమౌంట్ అయితే వాళ్ళకి ఆబ్జెక్షన్ అయితే చేస్తాడు భయ్యా.
అంటే మళ్ళీ ఈ
ఇప్పుడు ఇప్పుడు మీరు నాకు ఒకటి అర్థం కావట్లేదు భయ్యా, ఇక్కడ పాయింట్ నాకు.
ఆయన గెలుచుకొని వస్తున్నాడు బయటికి, బయట రైతులకి డబ్బులు ఇస్తా అన్నాడు.
ఓకే ఓకే ఆ,
ఓకేనా? మరి ఆయన గురించి మీరు పాయింట్ అడుగుతున్నారే, మరి హర్ష సాయి గురించి పాయింట్ లాగరండి భయ్యా. హర్ష సాయి గురించి పాయింట్ లాగరండి. మరి హర్ష సాయి కూడా డబ్బులు పంచి పెడుతున్నాడు కదా, ఆయన కూడా లిస్ట్ రాసుకొని చేస్తున్నాడా?
ఓకే. ఆ, ఆ.
చేయట్లా. అభిమానం అది. ఇప్పుడు ఏ టీం అయినా భయ్యా, ఒక టీం అయినా సరే వంద వంద రూపాయలు వచ్చినాయి అనుకో, ఐదు రూపాయలు జనాలకి ఇస్తున్నాడు.
అభిమానం కాదు, దానికి ఒక టీం ఉన్నారు, టీం వెళ్ళి తీసుకొని వస్తారు. ఆ, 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 ఆ.
ఓకేనా? ఆ ఆలోచన వచ్చింది కదా, ఒక రూపాయి అయినా ఇవ్వాలని ఒక ఆలోచన వచ్చింది కదా, అట్లాగే రైతు బిడ్డ కూడా.
వచ్చింది. అంటే అది ఈ- ఈయన కూడా హర్ష సాయిని చూసి నేర్చుకుంటాడంటవా?
అర్థమైందా? క్యాప్టెన్సీ అడుక్కుంటే వచ్చింది. కానీ ఒక ఇండస్ట్రీ మ్యాన్, ఒక సెలబ్రిటీ, సీరియల్లో ఒక యాక్టర్గా మేము ఆ- ఆయన్ని గౌరవిస్తాం.
భయ బర్లెక్క మేక.
కానీ కానీ ఒక మట్టి పిసుక్కునే వ్యక్తి మాట్లాడే విధానం కూడా ఆయన మాట్లాడాల ఒక ఇండస్ట్రీ ఉంటూ.
మధ్యాహ్నం వద్దురా, ఇప్పుడు అయ్యద్దు.
అన్న అన్నదానికి అరే తురే అన్నదానికి చాలా తేడా ఉంటది భయ్యా.
సెలబ్రిటీ అనే అహంకారం అమర్దీప్ ఇంటికి పంపించిందంటావా?
సెలబ్రిటీ అనుకుంటే కొమ్ములుంటే ఇలాగే అవుతుంది ఒక రైతుతో పెట్టుకుంటే. అర్థమైందిగా? సో ఎప్పుడైనా సరే ఏ మనిషిని కూడా ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయమాకండి భయ్యా. ఎవరిలో ఎంత టాలెంట్ ఉందో ఎవ్వడు చెప్పలేడు, ఎవ్వడో చెప్పలేడు. ఇప్పుడు ఈ రోజుని చూసుకుంటే కొన్ని వేల కోట్ల మందికి ఒక మెసేజ్ అయ్యాడు రైతు బిడ్డ.
వేల కోట్లు ఆడు బ్రో, రెండు మూడు కోట్లే చూపించేది.
అర్థమైందా? అది
రోజు చూడరు కదా, అదే రెండు మూడు
ఒకసారి మీరు కూడా ఏదైనా
రోజు చూడరు.
రోజు చూడరు కదా, అందుకే పదివేల కోట్లు అన్నాడు.
సాధియాలనుకుంటే మీ ఫోన్లో ఛార్జింగ్ డేటా వేసుకొని వీడియోలు చేయండి భయ్యా, చాలు.
అందరికి తెలుసు కదా.
అట్ట వేల కోట్లు ఎట్టయితారు?
మీ ఫోన్లో డేటా అండ్ ఛార్జింగ్ చాలు.
వంద రోజులు, రెండు వందల
ఆ? శ- శివాజీ అనేది సూపర్. ఇండస్ట్రీలో ఆయన అంత మంచితనం నిజంగా లేడు, వాస్తవం అది.
శివాజీ లేకపోతే ప్రశాంత్ లేడంట, నిజమేనా?
Is a bone, is a bone అన్న.
అలాంటప్పుడు శివాజీకే వేయాలి కదా.
అన్న ఎలా భయ్యా? బయట కొట్టే జనాలకి చెప్పి వెళ్ళి ఓటింగ్, బయట కొట్టే జనాలకి చెప్పి ఓటింగ్. ఇక్కడ మళ్ళీ వచ్చానంటే తగ్గేదేలే అని చెప్పి రైతు బిడ్డ, ఆ రైతు బిడ్డ అంతమంది గుండె తెలుసుకున్నాడు కాబట్టి ఈ రోజున కప్పు తీసుకుని వస్తున్నాడు అది.
అంటే అమర్దీప్
ఫస్ట్ లో ప్రశాంత్ ఫేక్ అంటారు కదా.
ఆ?
అంటే అమర్దీప్ అంత.